తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరు జనవరి ఒకటి ఆ రోజున క్రిస్మస్ రోజులు అనమాట. జనవరి ఒకటి అంటే క్రిస్మస్ రోజులే కదా.
హ్మ్. ట్వంటీ ఫిఫ్త్
ఆశ్రమంలో ఆశ్రమంలో జనుల సందడి హెచ్చుగా ఉంది.
హ్మ్.
చాలా మంది జనాలు వస్తున్నారు, వెళ్తున్నారు. అయితే ఒక పృచ్ఛకుడు వచ్చి భగవాన్ని ఐక్య అనుభవం పొందడం ఎలాగ భగవాన్ అని అడిగాడు. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, అదే నువ్వైనప్పటికీ సాధించేదే ఉంది, నీ ప్రశ్నయే నీకు జవాబు
హ్మ్.
అన్నారు. ఐక్య అనుభవం ఎలాగా అంటే దేనితో నువ్వు ఐక్యం అవ్వాలనుకుంటున్నావు? దైవంతో అంటున్నావు, అవునా?
హ్మ్.
ఐక్యం పొందాలి, అది ఎలాగా అంటున్నావు. అసలు అదే నువ్వు దేనిలో నువ్వు ఐక్యం అవ్వాలనుకుంటున్నావో అదే నువ్వు అయినప్పుడు ఇంకా ఐక్య అనుభవాన్ని సాధించేదే ఉంది, నీ ప్రశ్నే నీకు జవాబు కదా అన్నారు భగవాను. అంటే పృచ్ఛకుడు అన్నాడు, ఆత్మ అనాత్మ పరమాత్మ అంటారు కదా, దాని అర్థమేమిటి భగవాన్ అన్నాడు. ఎందుకంటే మరి నేను ఆత్మ ఐక్యం పొందాలి అంటున్నాడు కదా, ఎవరంటారు అలాగా?
ఆ!
ఆత్మ కానివాడు ఆత్మని పొందాలనుకుంటాడు కదా.
హ్మ్.
ఆత్మని పొందాలి అనుకునేవాడే ఆత్మ.
ఆ!
ఎందుకంటే ఆత్మ చైతన్య స్వరూపం,
హ్మ్.
ఆ తెలివి స్వరూపం. నువ్వు తెలివి స్వరూపానివి కాబట్టే ఇది ఆత్మ ఇది అనాత్మ అని గుర్తించి అజ్ఞానం వల్ల అనాత్మని నేనని ఆత్మలో ఐక్యం పొందాలనుకుంటున్నావు.
హ్మ్.
అలాగే నువ్వు ఆత్మని అనాత్మని గుర్తించగలిగినటువంటి స్వాత్మస్వరూపుడివి నువ్వు, ఇంకా ఐక్యమయ్యే ఉన్నావు, అది అర్థం అని చెప్పారనమాట.
హ్మ్. అది. హ్మ్.
అలా కాదు భగవాన్, ఆత్మ అనాత్మ పరమాత్మ అంటారు కదా, వీటిలో ఏమైనా తారతమ్యం ఉందా అన్నాడు. అంటే మహర్షుల వారు అన్నారు, ఆత్మ వ్యక్తిపరంగా జీవాత్మ, మిగతా రెండు స్పష్టమే.
హ్మ్.
ఆత్మే వ్యక్తిపరంగా చూస్తే జీవాత్మ అంటారు.
హ్మ్.
ఆత్మనే నేను దేహాన్ని అనుకున్నప్పుడు జీవాత్మ అంటారు.
అవును. హ్మ్.
మిగతా రెండు నీకు స్పష్టమే.
ఆ!
ఆత్మ ఎప్పుడూ ఉంది. ప్రతివాడు ఆత్మని తెలుసుకోగోరేవాడే కదా.
హ్మ్.
ఆత్మని తెలుసుకోవాలి, పరమాత్మని తెలుసుకోవాలి. దానికి పరమాత్మ అంటాడు, తెలుసుకోవాలి అంటాడు. తన్ను తాను తెలుసుకోవడానికి ఇతరుల సహాయము అది ఎంత గొప్పదైనా ఎందుకు చెప్పు?
నువ్వు ఆత్మవే, నేను అంటే ఆత్మే.
హ్మ్.
అట్టి నిన్ను నువ్వు తెలుసుకోవడానికి మరి ఇతరుల సహాయం ఎంత గొప్పదైతే మాత్రం ఎందుకు? ఆత్మ ఏదో సరికొత్తది అనుకుంటున్నావు, కానీ అది నిత్యము అనాదిగా ఏ మార్పులు లేకుండా అలాగే ఉంది. అదే నువ్వు అలాగే ఉండేటువంటి స్వరూప స్వభావాలు కలిగిన వాడివి నువ్వు. అదేదో ఉజ్వల తేజస్సులాగా కనపడాలని అనుకుంటావు, నీ ఉబలాటం అలా ఉంది. ఆత్మ అంటే ఒక గొప్ప తేజస్సులాగా కనపడితే నాకు ఆత్మదర్శనం అయ్యింది అనుకుంటావు. అలాంటి ఉబలాటంలో ఉన్నావు నువ్వు.
హ్మ్.
అది వీలవుతుందా చెప్పు? ఎందుకంటే తేజం కాదు, అది వెలుగు కాదు.
అదే.
పోనీ చీకటి అందామా అంటే చీకటి కాదు. నా తేజో నా తమహ అన్నారు కదా, ఉన్నట్లే ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
అది వెలుగు కాదు, చీకటి కాదు. చీకటి వెలుగులను తెలియజేసేది అది. అది ఎప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. చీకటి ఎవరికి తెలుస్తోందమ్మా?
నాకే.
వెలుగు ఎవరికి తెలుస్తోంది?
నాకే.
మరి చీకటిని వెలుగుని తెలుసుకునేటువంటి నీవు చీకటివా వెలుగువా? రెండూ కాదు.
ఏది కాదు.
అవునా?
హ్మ్.
వెలుగు అంటే తేజస్సు అంటావు, చీకటి అంటే అంధకారం అంటావు.
హ్మ్.
అవి రెండూ కాదు నువ్వు. అలా ఏదో ఉజ్వలంగా వెలిగిపోతూ ఉంటుంది అనుకుంటావు. కాబట్టి అది ఎప్పుడూ ఉంటుంది, ఎలా ఉందో అలాగే ఉంటుంది. దాన్ని నిర్వచింప సత్యం కాదు. నేను చీకటి నెరుగుదును,
హ్మ్.
నేను వెలుగు నెరుగుదును అనేటువంటి నేను ఎలాంటిది? వెలుగా చీకటా చెప్పు?
ఏది కాదు.
చెప్పడానికి వీలు లేనిది, సదా ఉండేది, అనిర్వచనీయమైందిను.
హ్మ్.
దాన్ని నిర్వచించడానికి సాధ్యం కాదు. ఒకవేళ నిర్వచిస్తే అత్యుత్తమమైనది అదే నేను అంతే. చీకటిని వెలుగుని తెలియజేసేది ఏదో అదే నేను, అదే పరమాత్మ, అదే I am that I am. అది అంగుష్ట మాత్రమని, కేశాగ్ర ప్రమాణమని, మెరుపు వంటిదని, విపులమైందని, అణువులలో అణువని ఎన్నో ఎన్నో విధాలుగా ఉపనిషత్తులు దాన్ని వర్ణించాయి. దాన్నే దేన్ని?
హ్మ్.
నిన్నే, నీ నిజస్వరూపాన్ని అంగుష్ట మాత్రమని మంత్రపుష్పంలో ఉంటుంది కదా, అత్యతిష్ట దశాంగులం అని.
హ్మ్. అవును.
అలాగే కేశ వెంట్రుక కొస కంటే సన్ సూక్ష్మమైందని, మెరుపులో ఉన్న ప్రకాశం లాంటిదని, అణువుల్లో కల్లా అణువని, దానికి ఎన్నో ఎన్నో ఉపమానాలు. అంత సూక్ష్మమైందిగా ఎందుకు చెప్పారు? ఈ వెలుగు చీకట్లు స్థూలమైనవి,
ఆ!
స్థూల నేత్రంతో తెలియబడేవి, అవునా?
అది తెలియబడదు. అనుభవం.
తెలియబడేవి. అయితే ఈ స్థూల నేత్రముతో తెలియబడేవి వెలుగు చీకట్లు.
హ్మ్.
కానీ సూక్ష్మ నేత్రానికి, ఈ స్థూల నేత్రాన్ని నువ్వు గుర్తించగలవు, సూక్ష్మ నేత్రాన్ని ఎందుకు గుర్తించలే గుర్తించగలవా?
అవును.
గుర్తించలేవు కదా.
హుహు.
అందుచేత అది లేదా మరి?
ఉంది అది.
అది ఉంది కాబట్టే స్థూల నేత్రం వెలుగుతోంది.
హ్మ్.
ఆ స్థూల నేత్రంతో గుర్తించేవి చీకటి వెలుగులు. కానీ ఈ స్థూల నేత్రాన్ని వెలిగించేది ఏదైతే ఉందో అదే సూక్ష్మాతి సూక్ష్మము. అంటే స్థూలము కాదని,
హ్మ్.
అది దాన్నే అణోరణీయాన్ మహతో మహీయాన్ అని ఉపనిషత్తులు వర్ణించాయి.
హ్మ్.
కానీ వీటికి ఏ ఆధారము లేదు. ఏ ఆధారమన్నా ఉందా? ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన ఆ స్వరూపము, ఈ స్వరూపం లేకపోతే వీటికి తెలియబడే వాటికి ఏదైనా ఆధారం ఉందా?
లేదు.
లేదు. అది కేవలపు స్థితి, అది దానికదే ఉంది. అది సత్తా అంటే సత్తు కాదు, అసత్తా అంటే అసత్తు కాదు, సత్యమండి అన్నామంటే సత్యం కాదు, అసత్యమా అందామంటే అసత్యం కాదు. సద్ అసత్ విలక్షణం అంటే అది జ్ఞానము. కానీ తెలియుట తెలియకపోవుటలకు అది వేరు. తెలియుట తెలియకపోవుట జ్ఞానమే.
హ్మ్.
జ్ఞానం నాకు ఇది తెలుసు అని దేనికి తెలుస్తోందో, నాకు ఇది తెలియదు అని దేనికి తెలుస్తోందో అది జ్ఞానం.
హ్మ్.
అవునా?
హ్మ్.
అది ఈ తెలుసు తెలియదు అనే దానికంటే వేరు. జ్ఞానానికి తెలుస్తుంది మనకి, మన తెలివికి తెలుస్తుంది ఇది తెలుసు ఇది తెలియదు అని. అవునా? సూక్ష్మాతి సూక్ష్మమైంది అని దేనికి తెలుస్తుందమ్మా?
తెలివికి తెలుసు.
ఆ జ్ఞానం. ఆ జ్ఞానం తెలియుట తెలియటలు తెలియకపోవట్లకి వేరై ఉంది.
హ్మ్.
దాన్ని ఏ విధంగానూ నిర్వచించలేం.
అవును.
అది కేవల స్థితి అంతే.
హ్మ్.
తెలుసా అని తెలుసు, తెలీదు అని తెలుసు. దేనికి? అదే కేవల స్థితి. దాన్ని నిర్వచించి చెప్పడానికి కుదరదు అంతే. అర్థమవుతుందా?
హ్మ్.
అని ఆత్మ అనాత్మ పరమాత్మలకు తాత్పర్యాన్ని భగవాన్ ఇలా బోధించారు. అంతే అంతేకాకుండా భగవాను తాయుమానవ రచనలోంచి శ్రీ భగవాన్ హెచ్చుగా మెచ్చిన ఒక పద్యంలో ఇలా ఉంది. అహంకరణ మానసిక అహంకరణ మాసిన తక్షణమే వేరొక అహమహం అన్న స్ఫూర్తి తానే విరాజిల్లుతుంది అని. ఈ నేను అన్న తలంపు రూపము తొలగిన తోడనే అహమహం అంటూ ఒక స్ఫూర్తి తానకు తానే విరాజిల్లుతూ ఉంటుంది అని తాయుమానవ రచనలో ఒక పద్యాన్ని చెప్పారు. అలాగే స్కందర అనుభూతిలో కూడా తథ్యం కాదు, మిథ్యా కాదు, చీకటి కాదు, వెలుగు కాదు, అది ఉన్నది కాదు, లేనిది కాదు, చీకటి కాదు, వెలుగు కాదు అని ఉంది. అందుచేత ఒకరేమో కుంభకోణంలోని ఒక సిద్ధుణ్ణి కొనియాడుతూ కొనియాడారు భగవాన్ దగ్గర. శ్రీ శంకరులు ఆధ్యాత్మికాన్నే కానీ లోక వ్యవహారాన్ని ఏమీ పట్టించుకోనే లేదు అని ఈ లోకాన్ని ఆ సిద్ధుడు సరిచేశాడట. సాధారణ జీవితంలో కూడా అతిమానుష శక్తులను ఉపయోగించకపోతే, అంటే సిద్ధుడు కాకుంటే ఎవడూ పరిపూర్ణుడు కాలేడట అని చెప్పాడు కుంభకోణం నుంచి వచ్చిన ఒక ఆయన.
హ్మ్.
నాకు తెలిసిన ఒక సిద్ధుడు ఉన్నాడండి, అతను చాలా గొప్పవాడు. ఈ శంకరుల వారే ఎంతో గొప్పవారు అంటున్నారు కానీ ఆయన ఆధ్యాత్మికాన్నే పట్టించుకున్నాడు తప్ప లోక వ్యవహారాల్ని పట్టించుకోలేదు. మరి ఈ లోక వ్యవహారాలను కూడా తెలియచేస్తూ ఈ లోపాన్ని ఆ సిద్ధుడు సరిచేశాడండి. సాధారణ జీవితంలో కూడా మనం కూడా అతిమానుష శక్తులు ఉపయోగించకపోతే, అంటే అటువంటి సిద్ధుడు సిద్ధులు కలిగి ఉండకపోతే ఎవడూ పరిపూర్ణుడు కాలేడు అనుకుంటారు కదా. గొప్ప గొప్ప దివ్యశక్తులను ప్రకటిస్తుంటే వాడు గొప్పవాడు అనుకుంటారు.
హ్మ్. అంతే.
ఆయన కూడా అలాగే అన్నాడు. సిద్ధులన్నిటినీ తెగనాడుతూ తాయుమానవరు రచించిన పద్యాన్ని భగవాన్ ఇలా అన్నారు. తాయుమానవరు ఎన్ని తావుల్లోనో మౌనాన్ని ప్రస్తావించారు కానీ మౌనము ఇది అని చెప్పలేదు.
హ్మ్.
అనేక చోట్ల అనేక చోట్ల మౌనాన్ని గురించి మాట్లాడారు తప్ప ఇది మౌనము అని ఎక్కడా తాయుమానవరు చెప్పలేదు. కేవలము ఒకే ఒక పద్యంలో ఇలా అన్నారు. అహంకరణ అంటే నేనన్న వృత్తి రూపమైన తలంపు, అది నశించిన వెంటనే మౌనం తానుగా ఉంటుంది.
అట్టి స్థితి వెలుగు చీకట్లకి అవ్వ అవ్వలిది. అయినా తగిన ఇతర పదములు లేక దానిని వెలుగు అన్నారంతే.
హ్మ్.
కాబట్టి దానిని వెలుగుగా, వెలుగు అని ఒక దీపపు వెలుగులాగానో సూర్యుడి వెలుగులాగానో చూసేది కాదది.
అవును.
ఇంకొక మాట లేక అక్కడ దాన్ని వెలుగు అన్నారంతే.
హ్మ్.
మౌనం ఎప్పుడూ నేనన్న తలంపు నశించిన తోడనే మౌనం తానుగా పుడుతుంది, ఉంటుంది అక్కడంతే. అది వెలుగు కాదు, చీకటి కాదు. మౌనం వెలుగా చీకటా?
హ్మ్. కాదు.
అయినా తగిన ఇతర పదాలు లేక దానిని వెలుగని, జ్యోతని, ప్రకాశమని అన్నారు.
హ్మ్.
అది ఎవరు?
నేనే.
లేచి వచ్చిన ఈ నేను ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు తానుగా వెలిగేది.
హ్మ్.
అదే సమస్త జీవుల యొక్క స్వస్థితి. దాన్ని విడిచి ఎవ్వరూ లేరు. అది వెలుగు కాదు, చీకటి కాదు, సత్యము కాదు, అసత్యము కాదు. ఇట్టిదట్టిది అనరాని స్వానుభవం తానే అయి ఉన్నది. అదే దాని గురించి తాయుమానవరు జ్యోతి, వెలుగు అని పేర్కొన్నారు.
హ్మ్.
కాబట్టి ఆత్మ, పరమాత్మ, జీవాత్మ అంటూ ఏ ఏ పేర్లు పెట్టినా అవి అన్నీ కూడా ఒకే ఒక నీ స్వస్థితికి గురించి సందర్భానుసారంగా చెప్పబడిన పదాలు. దాన్ని పరిశీలించి చూస్తే చూచేవాడు కూడా లేకుండానే ఉండగలిగిన దివ్యత్వమే నీ స్వరూపము అని భగవాన్ యొక్క ప్రబోధన ఇక్కడ మనకి అందుతోంది. అటువంటి దివ్య ప్రబోధాన్ని మనం అందుకుని ధన్యులం అవుదామమ్మా. హరి ఓం నమః.